హలో హలో జరాగండి, స్కిప్ చేయకుండా. అందరూ ఎలా ఉన్నారు? ఇది అడగండి, ఇంకా మమ్మల్ని స్కిప్ చేయొద్దు అన్నా అంటారేమో. అలాగేం కాదు, మీకు ఒక మంచి బ్యూటిఫుల్ విలేజ్ లైఫ్ స్టైల్ని చూపించబోతున్నాను. అరే చూపించబోతున్నాను అని చెప్పి నెక్స్ట్ వీడియోలో అనుకుంటారేమో, లేదు ఈ వీడియోలో చూపిస్తాను. విలేజ్లో ఏముంది కొత్తగా మేము చూడనీకి అని కొంతమంది అనుకుంటారు. అది విలేజ్లో ఉండే వాళ్ళకి అస్సలు అర్థం కాదు. సిటీలో ఉండే వాళ్ళకి విలేజెస్ని ఎంత మిస్ అవుతున్నామో అని వాళ్ళకి అర్థమవుతుంది. అందుకే పెద్దలు అంటారు కదా, ఇంట్లో కూర నచ్చదు కానీ పొరుగుంటి పాచిపోయిన పుల్ల కూర అయినా నచ్చిద్దని. ఇది అలానే అండి. నేను వెక్కిరించడానికి చెప్పట్లేదండి. ప్రజెంట్ జనరేషన్లో విలేజ్ నుండి వెళ్ళి సిటీస్లో జాబ్ చేస్తూ విలేజెస్ని చాలా మిస్ అవుతాం కదా. కానీ పిల్లలు సిటీ లైఫ్ స్టైల్కి అలవాటు పడి విలేజెస్కి రావటమే ఇష్టపడరు. ఒక్కసారి వాళ్ళకి ఈ వీడియో చూపియండి. విలేజ్ అంటే ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో, ఆ కోడి కూతలు అవి ఎంత బాగుంటాయో ఒక్కసారి చూసి చూడండి. ఈసారి ఎప్పుడు వెళ్దాం అని అడుగుతారు. ఇప్పుడు విలేజ్ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో చూసేద్దామా? ప్రకృతిలో మేల్కొనే పల్లె ఇక్కడ ప్రతి ఉదయం ఒక కొత్త ఆశతో మొదలవుతుంది. మహిళల చేతుల అలంకారమే కాదు, పల్లె సంస్కృతి కూడా ఒక ప్రతిబింబమే. మాకు కోడి కోయంగానే ఉదయం అవుతుంది. మా అమ్మ ఉదయాన్నే మూడున్నర నాలుగింటికి అప్పుడు లేచి అన్నం వండి పచ్చడి చేసి ఇల్లు ఊడ్చి కల్లాపు చల్లి గేదెలకి పాలు తీసి అంత పని చేసేస్తుందండి. పచ్చడి అంటే గుర్తుకొచ్చింది. మీలో ఎంతమందికి రోటి పచ్చడి అంటే ఇష్టం? కమెంట్ చేయండి. నాకైతే మా అమ్మ చేసే రోటి పచ్చడి అయితే చాలా ఇష్టం. మా వాడు చూడండి, మా అత్తయ్య గిన్నెలు కడుగుతుంటే వాడు కూడా కడిగేస్తున్నాడు. నేను కూడా కడుగుతానని చెప్పి వెళ్ళాడు. ఇక్కడ మా అమ్మమ్మ ఉదయాన్నే లేచి ఇంటి ముందున్న స్థలంలో కల్లాపు చల్లుతుందండి మొత్తం గేదెల దగ్గర. ఎంతైనా విలేజ్లో ఉండే వాళ్ళు కొంచెం యాక్టివ్గా ఉంటారు. త్రీకి ఫోర్కి లేచి. అదే సిటీలో ఉంటారు ట్వెల్వ్ వన్ అవుతుంది పడుకునేసరికి, లేచేసరికి సెవెన్ ఎయిట్ అవుతుంది. జాబ్కి మళ్ళీ నైన్కి పరిగెత్తేస్తారు అంతా. మళ్ళీ ఇంటికి వచ్చి ఫోన్ పట్టుకుంటారు, కాసేపు తిని పడి పడుకుంటారు. అదే జీవితం సిటీలో ఉండే వాళ్ళకి. అదే పల్లెటూరులో ఉంటే ఇంత ప్రశాంతమైన జీవితం ఎక్కడ ఉంటుంది చెప్పండి. ఇగో ఇక్కడ మా అమ్మ చీకట్లోనే పాలు పిండేస్తుందండి గేదె. మేము అసలు బయట నుండి అస్సలు కొనుక్కోము. ఒక గేదె కాకుండా ఇంకొక గేదె పాలిస్తుంది. ఇక్కడ మా వాడికి పాలు పిండి అంటే మా అమ్మ ఇస్తుంది. ఇక్కడ ఉదయాన్నే మా ఇంటి దగ్గర వ్యూ ఎంత బాగుందో చూడండి. ఈ కోళ్ళు చూడు ఎంత బాగున్నాయో. అది నేను వె వెళ్ళినమ్మంటే అరిచేస్తుంది, కరిచేస్తుందండి. వాటి ఎమ్మట తిరిగి పాటలు పాడారండి, తంటాలు పెట్టాయి వీడియో తీయనీకి. ఇది మా దగ్గర ఉన్న వీధి. ఆ వీధిలో ఉదయాన్నే కోతులు వస్తాయి, కోతులు వచ్చేస్తాయి మా వీధికి. ఇక్కడ మా ఇంటి ముందున్న స్థలంలో ఆ గేదెలు, అవన్నీ మా గేదెలే. అక్కడ ఊడ్చేసి మా అమ్మ మా అత్తయ్య ఆ గేదెల దగ్గర చెత్త అంతా ఊడ్చేసి దెబ్బలలో వేసేస్తారు.
ఉదయాన్నే ఆరు అవ్వగానే ఎవరి పనికి వాళ్ళు వెళ్ళిపోతారండి, ఎవ్వరు ఉండరు ఇళ్ళ దగ్గర. ఇక్కడ మా కొండపైన గుడి అండి, అది చాలా బాగుంటుంది. మీకు ఎప్పుడైనా చూపించడానికి ట్రై చేస్తా ఖచ్చితంగా. మా అమ్మ గేదె పాలు తీసింది కదా, అవి టీ పెట్టిస్తుంది. మార్నింగ్ ఈవినింగ్ సేమ్ రొటీన్. మా అమ్మ టీ పెట్టి అందరికి ఇచ్చేస్తుంది. ఎంతైనా విలేజ్ లైఫ్ స్టైల్ విలేజే కదా, సిటీలో అంతా ఏముంటుంది, పక్కింటోళ్ళతో కూడా మాట్లాడరు కనీసం. మాట్లాడితే ఏమనుకుంటారో అది దాన్ని డౌట్ ఉంటుంది. ఇక్కడ అదేం డౌట్ లేదు, చిన్నమ్మ పెద్దమ్మ అత్తయ్య మావయ్య అని వరుసలు పెట్టి పిలిచేస్తాం. మా అమ్మ చూడండి మెలికల ముగ్గు ఎంత బాగా వేసిందో. మా అత్తయ్య మా వాడి దగ్గర తీసుకొని తింటుంటే వాడు చూడండి ఇలా చూస్తున్నాడు, పాపం డల్ అయిపోయాడు. ఇదిగో చూడండి మా చెట్ల దగ్గర కోతులు ఎలా ఉన్నాయో. ఉదయాన్నే కోతులు వచ్చేస్తాయి. ఆ కోతులు మామూలు కాదండి, ఇంట్లో మనుషులు లేని చూసి సైలెంట్గా వచ్చి మొత్తం దొల్లేసి వెళ్ళిపోతాయి. బియ్యము అన్నీ కింద పడేసి వెళ్ళిపోతాయి. ఏమన్నా మనం మర్చామనుకో మీదకి వచ్చేస్తాయి, కట్ చేస్తాయి. ఇంకంతే, వాటిని అందుకే కదిలించుకోము. సైలెంట్గా నేను కూడా వీడియో తీస్తాను అక్కడ అరవకుండా. ఎన్ని పిల్లలు వచ్చాయో కోతులు వచ్చాయో. ఇంత పాప చూడండి ఎంత హుషారుగా ఉంటుందో. నేను ఎత్తుకుని ఊరకలా పడేసా అంతే, వెంటనే బోర్లో పడి ఆట ఆడుతుంది. ఇదో మా ఇంటి దగ్గర ఉన్న నిమ్మ చెట్టు అండి. ఆ నిమ్మ చెట్టుకి కాస్తాయండి నిమ్మకాయలు, ఫుల్ కాస్తాయి. తమలపాకు చెట్టు, నిమ్మ చెట్టు. విలేజెస్లో ఏం కొనుక్కోవాల్సిన అవసరం లేదు, ఏవో రేర్గా అంతే అంతే దొరుకుతాయి, చుట్టుపక్కలనే దొరుకుతాయి, మ్యాక్సిమం దొరుకుతాయి. ఇక్కడ పిల్లలు చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నారు. నేను కూడా నా చిన్నప్పుడు అలా ఆడుకునేదాన్ని మా ఫ్రెండ్స్తో కలిసి. ఇక్కడ తొమ్మిది అయితే చాలండి మా ఊర్లో గేదెలు మేతకి వెళ్తాయి కొండకి. నువ్వు అక్కడ తీసుకొని ఆ గేదెలు వెళ్ళేటప్పుడు పేడేస్తాయి కదా, ఆ పేడ తీసుకొని వస్తారండి అందరూ. అది వ్యవసాయానికి ఎరువుగా పనికి వస్తుందండి, అందుకే గొడవ పరమడి వేసుకొని వస్తారు. ఆ గేదెలు వెళ్ళగానే మాకు ట్యాంకర్ వచ్చిందండి. మాకు కొంచెం వాటర్ ప్రాబ్లం, వాటర్ వస్తే అంతగా ఉండదు మా దగ్గర, అందుకే ట్యాంకర్ డే బై డే వస్తుంది. కొంచెం ఒక పర్సన్ అనేది ఉండాలి, పనికి వెళ్ళకుండా ఇంటి దగ్గరే ఉండి తెచ్చిపోసుకోవాలి వాటరు. ఏంటక్క నువ్వు వీడియో తీస్తున్నావు, నువ్వు వాటర్ తెచ్చుకోవా అంటారేమో, నువ్వు వాటర్ తెచ్చుకొనే వీడియో తీస్తున్నాను. ఇప్పుడు కాబట్టి ఇలా ఉందండి, పీస్ఫుల్గా ట్యాంకర్ దగ్గర కనిపిస్తున్నారు. సమ్మర్లో ఉంటుంది అబ్బా కొట్టేసుకుంటారు. అది అయిపోగానే మా అన్న కూతురు అన్నప్రసన్న అండి, అది సెకండ్ పాప కదా, కొంచెం సింపుల్గా పెట్టుకున్నారు ఇంట్లోనే. సొమ్ము ఒకరితో సోకరితో అన్నట్టుందండి. అక్కడికి వెళ్ళి నా హంగామా మామూలుగా లేదు. ఫస్ట్ పాప బుక్సే పట్టుకుందండి.
ఇంకా వెళ్ళట్లేదని ఏడ్చేస్తుంది ఫుల్గా. అక్కడ నేనే అండి ఫోటోగ్రాఫర్ని, వీడియోగ్రాఫర్ని, అన్నీ నేనే. అక్కడ పాయసం పెడితే తినిందండి, ఇంకెందుకు అసలు చేయి కూడా తీయనివ్వలేదండి. పాయసం అంత బాగా ఇష్టపడింది ఆ పాయసాన్ని. మా ఇంటి ముందు ఉన్న చెట్లు అండి, ఆ చెట్ల పైన ఎప్పుడు సీతాకోకచిలుకలు, పిట్టలు అన్నీ వస్తాయి. అది ములక్కాడ చెట్టు, గన్నేరు చెట్టు. మేము దేవుడికి పూలు కూడా కొనుక్కోని అవసరం లేదు, ఆ గన్నేరు పూలే పెట్టేస్తాం దేవుడికి కూడా. శివుడికి కూడా చాలా ఇష్టం కదా గన్నేరు పూలు అంటే, సో అందుకే పెట్టేస్తాం మేము. పల్లెలో మనిషి ఇల్లు చిన్నదే అయినా ఆ ఇంటి లోపల ఉండే బంధాలు ఎక్కువ. నిజాయితీ, నమ్మకం, ప్రేమ, అదే పల్లె బతుకులోని అస్సలైన సంపద. ఇది చూడండి వ్యూ ఎంత బాగుందో చూడండి. ఆ పూలు, సీతాకోకచిలుకలు, పిట్టలు. ఎంతమందికి ములక్కాడ సాంబార్ అంటే ఇష్టం చెప్పండి? మాకు ఫ్రీ అండి ములక్కాళ్ళు. మీకేమేమి అవైలబుల్గా ఉంటాయి కమెంట్ చేయండి ఖచ్చితంగా. నేను తర్వాత మా చిన్నమ్మ రమ్మందని చెప్పి పొలానికి వెళ్ళానండి. నాకు కూడా వీడియో తీసుకోనికి అవైలబుల్గా ఉంటుంది కదండి, అందుకే వెళ్ళాను. పోనీలే అని వెళ్తే అక్కడికి వెళ్ళేసరికి మా అమ్మ నువ్వు కోయి మిరపకాయలు కోయి నేను వెళ్తాను అని చెప్పి నన్ను ఇరికిచ్చేసింది. సరే కదా అని చెప్పి అక్కడ మిరపకాయలు కోయనీకి నేను ఉన్నాను. అదేంటో ఊర్లో ఉన్న అన్ని విషయాలు అక్కడే తెలుస్తాయి. వాళ్ళు ఇట్లా వీళ్ళు ఇట్లా ప్రతి విషయం పొలానికి వేస్తే పొలానికి వెళ్తే తెలిసేస్తాయండి. ఇంట్లో ఉన్న వాళ్ళకి ఏమి తెలియదు, కానీ పొలానికి వెళ్ళిన వాళ్ళకి మొత్తం ఊరంతా ఏం చెప్పుకున్నారు మొత్తం తెలిసేస్తాయి. ఇంక మా వాళ్ళు ఎలా కోస్తున్నారు చూడండి మిరపకాయలు, అవి పచ్చికాయలు కోస్తున్నారండి అమ్మనికి. వాళ్ళకి నేను వీడియో తెలిసిన తెలియాలి, చంపేస్తారు నన్ను. చంపేస్తారంటే నిజంగా చంపేయాలండి. కొంచెం పై కోపం ఉన్నా మా వాళ్ళది కొంచెం నిర్మలంగా ఉంటుంది మనసు. పొలంలో అంత కష్టపడి వచ్చిన మా వాళ్ళు ఇంటికి వచ్చేసరికి పని చేసుకుంటారు. ఏ అంత ఓపిక వాళ్ళకి ఎలా వస్తుందో తెలీదు. ఇంట్లో పని, బయట పని అంతా చేసేస్తారు. ఇంకా ప్రశాంతంగా బయట కూర్చొని ముచ్చట్లు వేసుకుంటారు. ఒక్కొక్కరికొకళ్ళు ఎట్టకారాలు చేసుకొని నవ్వుకుంటూ ఎంత ప్రశాంతంగా ఉంటారో చెట్టు కింద కూర్చొని.
సరే కదా అని చెప్పి నేను ఇంటికి వెళ్తుంటే కొన్ని పక్షులు కనబడ్డాయి. ఆ పక్షుల్ని వీడియో తీద్దామని వెళ్ళేసరికి ఆ పక్షులు వెళ్ళిపోయాయి నన్ను చూసి భయపడి. అందుకంటారు కదా ఆలస్యం అమృతం విషం లాంటిదని. నాది కూడా అదే పరిస్థితి. సరే తీసుకోకుంటే తీసుకోకపోయినామని చెప్పి ఇంకా వెళ్తున్నాను. ఆ పొలాలు అవి చూడనీకి ఎంత బాగున్నాయో చూడండి. అది చింత చెట్టు. ఎంటక్క చింత చెట్ల సైడ్ నువ్వేం చేస్తున్నావు అంటారేమో, మీకోసమే వెళ్ళానండి వీడియో తీయనీకి. అవిగో చూడండి, నేను తీస్తుంటే పక్షులు వెళ్ళిపోతున్నాయి. అవిగో మీరు చూస్తున్నారు కదా గడ్డివాములు. ఆ గడ్డివాములు మేము సంవత్సరం అంతా కష్టపడితే కానీ ఆ గడ్డివాములు వస్తాయండి. సంవత్సరం అంతా కష్టపడి అదే ఆ గడ్డివాము వేస్తాం ఆ గేదెలకి మేత ఆ సంవత్సరం అంతా రానికి. ఇదిగో మా ఇంటి దగ్గర ఉన్న ఫ్లవర్స్, కనకాంబరాలు, పూలు, ఏమైనా కూరగాయలు, ఏదైనా ఖాళీ ప్లేస్ ఉంటే మా వాళ్ళు అంతా వేసేస్తారండి. హలో హలో, ఇంకా అయిపోలేదు, వెళ్తారేమో. ఇది ఓన్లీ మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వరకు మాత్రమే, ఇంకా ఉంది చూడాల్సింది. కావాలంటే కమెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. ఇలాంటి మరిన్ని విషయాలు కావాలంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. Until then bye, please to watch and share.